మమ్మల్ని ఆగం చేస్తున్నారు. ఇవన్నీ సరే గాని ఏ ఈ లొల్లి ఎప్పుడు ఉండేదేనాయే, మళ్ళా తర్వాత మనం లొల్లి పెట్టుకుందాం గాని. అత్తమ్మ, ఏంటత్తమ్మా మీ కొడుకు దగ్గర పదివేలు తీసుకున్నారంట, ఇప్పుడు అంత అవసరం ఏమొచ్చింది మీకు? ఆ అవును తీసుకున్నా, అయితే ఏందే, నా కొడుకు దగ్గర నేను తీసుకోవద్దా?
అంతేగా.
నా కొడుకు దగ్గర పైసలు తీసుకుంటే కూడా నిన్ను అడగాలనానే? అత్తమ్మ ఏంటి మీరు మొన్ననే పదివేలు తీసుకున్నారు కదా, మళ్ళీ ఎందుకు తీసుకున్నారు పదివేలు? అమ్మో అగ చూసినావా, ఏంటిదే రాని నన్ను ముఖం పట్టుకొని అడగబడితివి. ఎందుకంటే నీకేం చెప్పానే, ఇక నాకు ఖర్చులుండయా, ఇక చిన్నదానికి పెద్దదానికి అన్ని నీకు లెక్కలు చెప్పన్నానే.
అంతేగా.
అయినా మీకు స్పెషల్గా ఖర్చులు ఏముంటాయి చెప్పండి? మాతో పాటే తింటున్నారు, మాతో పాటే ఉంటున్నారు. ఆ ఇంకా పండగలప్పుడు అంటారా, మేము బట్టలు కొనుక్కున్నప్పుడల్లా మీకు కొనిస్తున్నాం కదా, అయినా మీ కొడుకు దగ్గర ఇలా వేలకు వేలు ఎందుకు తీసుకుంటున్నారు నాకు తెలియకుండానంటే నాకు ఖర్చులుండవా అని అంటున్నారు. స్పెషల్గా ఏం ఖర్చులు ఉంటాయి అసలు? అమ్మో ఏం కోడలువే నువ్వు, నా కొడుకు దగ్గర పైసలు తీసుకుంటేనే నీ అవగారింటికా నుండి తెచ్చినట్టు మాట్లాడబడితివి. దీని మాటలు పాడుగాను, ఇంకా దీని అవగారింటికా నుండి ఏమన్నా సొమ్ము తెచ్చేది ఉంటే అది ఇట్లా నేను తినేది ఉంటే నన్ను షికెంటికల బట్టి బయటకు దుబ్బు కావచ్చు.
అంతేగా.
ఇగో రాని, నా కొడుకునే అడిగి తీసుకున్నానే, నీ అవగారి సొమ్మేం కాదే అది. ఆ నేను ఎంతో కట్టపడి తొమ్మిది నెలలు మోసి కని పెంచుకున్ననే, నా కొడుకుని నేను అడుగుతా కూడా నువ్వు గింత రాద్ధాంతం చేయబడుతుంది. అత్తమ్మ ఎందుకు అరుస్తున్నారు? కుటుంబం అన్నాక ఎన్ని ఖర్చులుంటాయి చెప్పండి? ఇలా ప్రతిసారి వేలకు వేలు తీసుకుంటే అసలు ఇల్లు ఎలా గడుస్తుంది అని అనుకుంటున్నారు? అయినా మీ కథలన్నీ నాకు తెలియదా ఏంటి? ఇక్కడ మీ కొడుకు దగ్గర తీసుకోవడము, అక్కడ కూతురికి ఇయ్యడం, మీ కూతురికి మాదంతా దోచి పెడుతున్నారు. పోనీ మరి మీ కూతురి ఇంట్లో ఒక రోజు ఉండమంటే అస్సలు ఉండరు. పెన్షన్ డబ్బులు ఇస్తున్నారు, ఇటు ఈ డబ్బులు అన్ని మీ కూతురికే ఇస్తున్నారు. నాకు తెలియదా ఏంటి మీ కథలన్నీ? ఆ నా బిడ్డ ఇంట్లో నేను ఎందుకుంటానే, అది నా కొడుకు కాదా, నేను కనలేదా అన్ని? ఇగో రాని, బరాబర్ ఉంటనే నా కొడుకింట్లోనే నేను.
అంతేగా.
మీరు ఇలా మాట్లాడితే నేనేం మాట్లాడాలి? అయినా నా మొగుడికి బుద్ధి లేదు. అరే నా భార్య పిల్లలు, మరి మేము ఎలా బతుకుతాము? నాకు ఇద్దరు కొడుకులు ఉన్నారు, మరి వాళ్ళ భవిష్యత్ ఏంటి అనేది అస్సలు లేదు. ఆ ఈ తల్లి అడగడము, ఆ కొడుకు ఇయ్యడము, ఇద్దరు కలిసి మమ్మల్ని ఆగం చేస్తున్నారు. ఇవన్నీ సరే గాని ఏ ఈ లొల్లి ఎప్పుడు ఉండేదేనాయే, మళ్ళా తర్వాత మనం లొల్లి పెట్టుకుందాం గాని. రాని ఇగో మా అన్న బిడ్డ ఫంక్షన్ ఉన్నది అట్నే రేపు పొద్దున పది గంటలకు. మరి నీకు ముందే చెప్తున్నాను, నువ్వు మేకప్ రుద్దుకుంటుంటావు, పొద్దుగాల మొదలు పెడితే సాయంత్రం దాకా రుద్దుకుంటుంటావు, పది గంటల లోపు తయారై ఉండే. ఏంటత్తమ్మా నా మేకప్ మీద పడ్డరు? మీరు ఈ వయసులో ఫేర్ అండ్ లవ్లీ పెట్టుకుని రంగురంగుల చీరలు కట్టుకుని టిక్కు టక్ అని రెడీ అయితే ఏం కాదు, కానీ నేను మేకప్ వేసుకుంటే తప్పొచ్చిందా? మా అత్తను భరించడం నా వల్ల అవ్వట్లేదు. రోజు నాతో పోల్చుకుంటుంది, నేను ఏది కొనుక్కుంటే అది కావాలని అంటుంది. నా వల్ల అస్సలు అవ్వట్లేదు. రాని సరే తీయవే, ఇక నేను నీతో లొల్లు ఎప్పుడు పెట్టుకోనే, నా కొడుకును కూడా పైసలు అడగా. నిజంగా నన్ను ఎంతో మంచిగా చూసుకుంటాన్రే మీరు. ఆ కొందరు కొడుకులు కోడళ్ళు అత్తమామలని గా ఓల్డేజ్ హోములల్లో వదిలేసి వత్తాన్రట్నే. నిజంగా నన్ను గింత మంచిగా చూసుకుంటాన్రు మీరు, నేను అదృష్టవంతురాలనే.